ఓం శాంతి. ఈరోజు మురళి 4/9/2025. మధురమైన పిల్లలారా, సంగమయుగంలో ప్రేమసాగరుడైన బాబా మీకు ప్రేమ వారసత్వాన్ని ఇస్తున్నారు. కావున మీరు కూడా అందరికీ ప్రేమనివ్వండి, కోపం చేసుకోవద్దండి. సంగమయుగంలో ప్రేమసాగరుడైన బాబా మీకు ప్రేమ అనే వారసత్వాన్ని ఇస్తున్నారు. కావున మీరు కూడా అందరికీ ప్రేమనివ్వండి, కోపం చేసుకోవద్దండి. ప్రశ్న: మీ రిజిస్టర్ సరిగ్గా ఉంచుకునేందుకు ఏ మార్గాన్ని తెలియచేశారు? జవాబు: ప్రేమ మార్గమునే బాబా మీకు తెలియచేస్తారు. పిల్లలు, ప్రతి ఒక్కరితోనూ ప్రేమగా నడుచుకోండి, ఎవ్వరికీ దుఃఖాన్ని ఇవ్వకండి. కర్మేంద్రియాలతో ఎప్పుడూ చెడు కర్మలు చెయ్యకూడదు అని బాబా శ్రీమతాన్ని ఇస్తున్నారు. నాలో ఏ అసురీ గుణము లేదు కదా, మూడీ స్వభావం లేదు కదా, నేను గొడవ పడడం లేదు కదా అని సదా స్వయాన్ని పరిశీలించుకుంటూ ఉండాలి. ధారణా విషయాలు ఇవన్నీ. ప్రేమ అనే గుణాన్ని ధారణ చేయాలి, కోపాన్ని సమాప్తం చేసుకోవాలి, అంటే దేహాభిమానాన్ని, వికారాల అంశవంశాలను సమాప్తం చేసుకోవాలి. రెండో విషయము, దుఃఖాన్ని ఇవ్వకూడదు, కర్మేంద్రియాలతో చెడు కర్మ చెయ్యకూడదు. ఏమని పరిశీలించుకోవాలి? నాలో ఏ అశ్రీ గుణము లేదు కదా, మూడీగా ఏ స్వభావం లేదు కదా. అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క మూడు, వీళ్ళ మూడు చూసి మాట్లాడాలా అనే పరిస్థితి లేదు కదా, నేను గొడవ పడడం లేదు కదా, కొట్లాడడం లేదు కదా ఎవరితో, ఇది ప్రశ్నించుకోవాలి. పాట: ఈ సమయము వెళ్ళిపోతుంది, అన్ని సమయాలు వెళ్ళిపోతాయి. సమయము సముద్రంలోని అలలు ఎవరి కోసము ఆగ. ఓం శాంతి బాబా, ఓం శాంతి. మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలు ఈ పాటని విన్నారు. దినప్రతిదినము మన ఇల్లు లేదా లక్ష్యం సమీపం అవుతూ పోతుంది. ఇప్పుడు శ్రీమతం ఏదైతే చెప్తోందో అందులో తప్పేది చెయ్యకండి, అందరికీ సందేశాన్ని అందించండి అని బాబా డైరెక్షన్ లభించింది. సందేశం తీసుకున్న వారు తర్వాత ఏదో ఒక సమయంలో వస్తారు. ఎప్పుడైతే ఎక్కువ మంది అవుతారో అప్పుడు ఇంకా ఎక్కువ మందికి సందేశాన్ని ఇస్తారు. బాబా సందేశం అందరికీ లభిస్తుంది. ఈ సందేశం చాలా సహజమైనది. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేయండి. మీ కర్మేంద్రియాల ద్వారా మనసా వాచ కర్మణ ఏ విధమైన చెడు కర్మలు చెయ్యకూడదు.
అని చెప్పండి. మొట్టమొదట మనసులో వస్తుంది, ఆ తర్వాత మాటలో వస్తుంది. ఇది పుణ్యకర్మ. ఇది చెయ్యాలి అని అర్థం చేసుకునే మంచి చెడులను విచక్షణ చేసే బుద్ధి ఇప్పుడు మీకు కావాలి. అదే బాబా బిడ్డ అయితే లభించే దివ్య బుద్ధి. ఎవరు చెప్పినా ఎవరు చెప్పకపోయినా మన మనస్సు అయితే మనకు చెప్తూ ఉంటుంది, ఇది రాంగు, ఇది రైటు, ఇది శ్రీమతము, ఇది మన్మతము అని. అయితే దాన్ని మనం ఇగ్నోరెన్స్ పట్టించుకోలేదంటే మనమే ఇబ్బంది పాలవుతాం. అదే బాబా అంటున్నారు. మొట్టమొదట మనస్సులో వస్తుంది, తర్వాతనే వాక్కులేకొస్తుంది. ఇది పుణ్యకర్మ, ఇది చెయ్యాలి అని అర్థం చేసుకునే మంచి చెడులను విచక్షణ చేసే బుద్ధి ఇప్పుడు మీకు కావాలి. అదే బాబా ద్వారా జన్మించిన వెంటనే లభించే దివ్య బుద్ధి, దివ్య దృష్టి అనే బహుమానం. మనస్సులో కోపం చెయ్యాలనే సంకల్పం వస్తుంది. క్రోధం చేస్తే పాపకర్మ అవుతుంది అని విచక్షించుకునేందుకు మీకు బుద్ధి లభించింది కదా. బాబాను స్మృతి చేయడం ద్వారా పుణ్యాత్మగా అవుతారు. ఇప్పుడు తప్పు జరిగింది, ఇంకెప్పుడు చెయ్యము అని కాదు. అలా ఇంకెప్పుడు ఇంకెప్పుడు అంటూ ఉంటే అలవాటైపోతుంది. అదే తప్పులు చేసేది కూడా అలవాటైపోతుంది. ఒకసారి తప్పు చేసి ఇంకెప్పుడు చేయంలే, ఎప్పుడన్నా చేసినామా ఇప్పుడే కదా, మళ్ళీ ఇంకోసారి చేసి మళ్ళీ ఎప్పుడు చేయంలే, అట్లా అంటా పోతే ఏమవుతుందంటే అది కూడా ఒక సంస్కారంగా మారిపోతుంది. బాబా చూడండి, ఏదైనా సరే పదే పదే అభ్యాసం చేస్తే అది సంస్కారంగా మారిపోతుంది. మనుషులు ఇటువంటి పనులు చేసినప్పుడు దాన్ని పాపంగా భావించరు. వికారాలను వారు పాపంగా భావించరు. ఇది అన్నింటికన్నా పెద్ద పాపమని ఇప్పుడు బాబా తెలియచేస్తున్నారు. దీనిపైన విజయాన్ని పొంది అందరికీ బాబా సందేశాన్ని ఇవ్వాలి. మృత్యువు మీ ముందు నిల్చొని ఉంది, కావున నన్ను స్మృతి చేయండి. ఎవరైనా చనిపోయే పరిస్థితుల్లో ఉంటే వారితో భగవంతుణ్ణి గుర్తు చేసుకోండి అని చెప్తారు కదా. వీరు గాడ్ ఫాదర్ వద్దకు వెళ్తున్నారని భావిస్తారు. గాడ్ ఫాదర్ని స్మృతి చేయడం వలన ఏమవుతుందో వారికి తెలియదు. భగవంతుణ్ణి గుర్తు చేసుకోండి అంటారే కానీ భగవంతుని గుర్తు చేసుకుంటే ఏమవుతుంది అనేటువంటిది, ప్రాప్తి ఏమి, ఎక్కడికి వెళ్తాము అనేది తెలియదు. అసలు ఎక్కడికి వెళ్తారు? ఆత్మ ఒక శరీరాన్ని వదిలి మరొక శరీరాన్ని తీసుకుంటుంది. గాడ్ ఫాదర్ వద్దకు ఎవ్వరూ వెళ్ళలేరు. దేవాది దేవుడు ఎక్కడుంటారనేది తెలిస్తే కదా, ఎవరు అనేది తెలిస్తే ఎక్కడుంటారనేది తెలుస్తుంది. ఆ తర్వాత ఆయన దగ్గరికి ఎలా వెళ్ళాలనో ఆలోచిస్తారు. ఇప్పుడు పిల్లలైన మీరు అవినాశి తండ్రి యొక్క అవినాశి స్మృతిలో ఉండాలి. ఎప్పుడైతే తమోప్రధానులుగా దుఃఖితులుగా అయిపోతారో అప్పుడే గాడ్ ఫాదర్ని స్మృతి చెయ్యండి అని ఒకరికొకరు చెప్పుకుంటూ ఉంటారు. ఆత్మలందరూ ఒకరికొకరు తెలియచేసుకుంటూ ఉంటారు. చెప్పేది ఆత్మనే కదా, ఆత్మ లేకుంటే శరీరం ఎలా మాట్లాడుతుంది? అంతేకాని పరమాత్మ అనరు. ఆత్మ ఆత్మకు తండ్రి అయిన పరమాత్ముని స్మృతి చెయ్యమని చెప్తుంది. ఇది ఒక సాధారణమైన అలవాటు, భగవంతుని జ్ఞాపకం చేసుకోండి. చనిపోయే సమయంలో ఈశ్వరుణ్ణి స్మృతి చేస్తారు. ఈశ్వరుడి భయం ఉంటుంది. మంచి చెడు కర్మలకు ఫలితాన్ని ఈశ్వరుడే ఇస్తాడని, చెడు కర్మలు చేస్తే ఈశ్వరుడు ధర్మరాజు ద్వారా చాలా శిక్షలు ఇస్తాడని భావిస్తారు. కావుననే భయం ఉంటుంది. తప్పకుండా కర్మల భోగాన్ని అనుభవించాల్సి ఉంటుంది. ఎవరు చేసింది వాళ్ళే అనుభవించాల్సిందే. ఇప్పుడు పిల్లలైనా మీరు కర్మ అకర్మ వికర్మల యొక్క గుహ్యగతులను అర్థం చేసుకుంటున్నారు. మనం చేసే ప్రతి కర్మ అకర్మగా అవుతుంది సత్యుగంలోని మీకు తెలుసు. స్మృతిలో ఉంటూ ఏ కర్మలైతే చేస్తారో అవి మంచిగానే ఉంటాయి. బాబా స్మృతిలో ఉంటే పాపాలు చేయడానికి వీల్లేదు కదా. బాబా చెప్తారు ఇది రాంగ్ ఇది రైట్ అని. రావణ రాజ్యంలో మనుషులు చెడు కర్మలే చేస్తారు. రామరాజ్యంలో చెడు పనులు ఎప్పుడూ ఉండవు. ఇప్పుడు మీకు శ్రీమతం లభిస్తోంది. ఎక్కడైనా మీకు పిలుపు లభిస్తే ఇది చేయాలా చెయ్యకూడదా అని ప్రతి విషయంలోనూ సలహా తీసుకోవాలి. పోలీసు ఉద్యోగం చేసేవారు ఎవరైనా ఉంటే వారికి ముందు ప్రేమతో అర్థం చేయించండి అని చెప్పడం జరుగుతుంది. దొంగల్ని పట్టుకుంటారు లేదా ఎవరినైనా పట్టుకుంటారు కేసులో, కొట్టి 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 సత్యం చెప్పమంటారు. కొట్టినా సత్యం చెప్పరు, ఏం చెప్పరు. ప్రేమతో అర్థం చేయించండి. అయినా వారు నిజం చెప్పకపోతే తర్వాత కొట్టండి. ప్రేమతో అర్థం చేయిస్తే వారు వినొచ్చు. అంటే బాబా ఉపాయం చెప్తున్నారు, పాజిటివ్ థింకింగ్ ద్వారా బెనిఫిట్ ఉంటుందని. కానీ ఆ ప్రేమలో కూడా అండర్లైన్ యోగా బలం నిండి ఉంటేనే ప్రేమతో కూడిన శక్తితో అర్థం చేయిస్తే అర్థం చేసుకుంటారు. ఇతడు ఈశ్వరుడిలా అర్థం చేయిస్తున్నాడు అని భావిస్తారు. మీరు ఈశ్వరుని పిల్లలైన యోగి ఆత్మలు కదా. మీలో కూడా ఈశ్వరీయ శక్తి ఉంది. ఈశ్వరుడు ప్రేమ సాగరుడు, అతడిలో శక్తి ఉంది కదా. వారు అందరికీ వారసత్వాన్ని ఇస్తారు. స్వర్గంలో చాలా ప్రేమ ఉంటుందని మీకు తెలుసు. గొడవల విషయమే అక్కడ ఉండదు.
ఇప్పుడు మీరు ఈ ప్రేమ యొక్క వారసత్వాన్ని తీసుకుంటున్నారు. అలా తీసుకుంటూ తీసుకుంటూ నంబర్ వార్ పురుషార్థానుసారంగా చేస్తూ చేస్తూ మీరు ప్రియంగా అయిపోతారు. ఎవరికీ దుఃఖాన్ని ఇవ్వకూడదు. దుఃఖమిస్తే మీరు దుఃఖితులుగా అయి మరణిస్తారని బాబా చెప్తున్నారు. బాబా ప్రేమ మార్గాన్ని తెలియచేస్తున్నారు. మనస్సులో ఏదైనా వస్తే అది ముఖంలో కూడా వస్తుంది. అంటే మనసులోకి వచ్చింది నోట్లోకి కూడా వస్తుంది. అనేక మార్లు మనసులో ఆలోచనలు జరిగితే ఒకసారి నోట్లోకి వచ్చేస్తుంది కదా. కర్మేంద్రియాలతో చేసినట్లయితే మీ రిజిస్టార్ పాడైపోతుంది. ఏదైనా సరే పాపకర్మ కర్మేంద్రియాలతో జరిగితే వీళ్ళు ఇట్లా చేస్తారనేది పాపకర్మ వేరే వాళ్ళ మనసులోనూ రిజిస్టర్ అయిపోతుంది, మన మనసులోనూ రిజిస్టర్ అయిపోతుంది. అదే బాబా అంటున్నారు, రిజిస్టర్ చెడిపోతుంది. దేవతల నడవడికను గాయనం చేస్తారు కదా, అందుకనే బాబా దేవతల పూజారీలకు అర్థం చేయించండి అంటారు. మీరు సర్వగుణ సంపన్నులు, 16 కళా సంపూర్ణులు అని వారిని గాయనం చేసి తర్వాత తమ నడవడిక గురించి కూడా వారికి వినిపిస్తారు. మీరు ఒకప్పుడు ఇలా ఉండేవాళ్ళు, ఇప్పుడు అలా లేరు, మళ్ళీ తప్పకుండా మీరు ఇలా అవుతారు అని వారికి అర్థం చేయించండి. మీరు దేవతలుగా అవ్వాలనుకుంటే మీ నడవడికను ఈ విధంగా మార్చుకోండి. దేవతలుగా కావాలంటే పరివర్తన కావాలి కదా, నడవడిక మార్చుకుంటేనే దేవతలుగా కాగలం. అప్పుడు మీరు అలా అయిపోతారు అని చెప్పండి. నేను సంపూర్ణ నిర్వికారిగా ఉన్నానా? నాలో ఏ అసురీ గుణము లేదు కదా? ఏ విషయంలోనూ అలజడి చెందడం లేదు కదా? అలజడి చెంది అలగడం లేదు కదా? మూడాఫ్ అవ్వడం లేదు కదా అని స్వయాన్ని పరిశీలించుకోవాలి. మీరు ఈ విధంగా అవ్వాలని బాబా చెప్తున్నారు. మిమ్మల్ని అలా తయారు చేసేవారు కూడా ఒక్క బాబానే. కల్పకల్పము మిమ్మల్ని ఆ విధంగా తయారు చేస్తానని బాబా అంటున్నారు. కల్పపూర్వం ఎవరైతే జ్ఞానాన్ని తీసుకున్నారో వారు తప్పకుండా మళ్ళీ వచ్చి తీసుకుంటారు. పురుషార్థం కూడా చేయించడం జరుగుతుంది. అలాగే బాబా నిశ్చింతగా కూడా ఉంటారు. డ్రామా ఈ విధంగా రచింపబడి ఉంది. డ్రామాలో రచింపబడి ఉంటే మేము తప్పకుండా చేస్తాం అని కొందరు అంటారు. భాగ్యంలో ఉంటే డ్రామా చేయిస్తుందిలే అని అంటారు. అప్పుడు వారి భాగ్యంలో లేదు అని అర్థం చేసుకోవడం జరుగుతుంది. భాగ్యంలో ఉంటే చేయిస్తుందిలే అంటే ప్లేట్లో అన్నం పెట్టుకొని నా భాగ్యంలో ఉంటే నోట్లేకపోతుందిలే అనుకున్నాం. ప్రయత్నము పురుషార్థము వద్దు.
అదెట్లా సాధ్యం? అందుకే బాబా క్లియర్గా చెప్తున్నారు, ఎవరికా సంకల్పం వస్తుంది, ఎవరి భాగ్యంలో లేదో వారికి. <laughs> వారి భాగ్యంలో లేదనే అర్థం చేసుకోవాలి. ప్రారంభంలో ఒకతను ఈ విధంగా అన్నాడు, భాగ్యంలో లేదు కాబట్టి డ్రామాలో ఉంటే డ్రామా పురుషార్థం చేయిస్తుంది అన్నాడు. అంతే, వదిలి వెళ్ళిపోయాడు. ఇటువంటి వారు కూడా మీకు ఎదురవుతారు. మీ లక్ష్యం మీ ముందుంది, మీ వద్ద బ్యాడ్జ్ కూడా ఉంది. ఈ విధంగా మీ లెక్కాచారాల్ని చూసుకోండి. అలాగే బ్యాడ్జును కూడా చూసుకోండి. మీ నడవడికను కూడా పరిశీలించుకోండి. ఎప్పుడూ అశుద్ధ దృష్టి ఉండకూడదు. మీ నోటి నుండి ఏ అసురీ విషయము వెలువడకూడదు. చెడు మాట్లాడేవారే లేనప్పుడు చెవులు ఎలా ఉంటాయి? <laughs> చెవులు సాత్వికంగా ఉంటాయి, చెడు వినవు కదా. సత్యుగంలో అందరూ దైవీ గుణాలు కలిగిన వారే ఉంటారు. అసురీ విషయం ఏదీ ఉండదు. వారు కూడా బాబా నుండే ప్రాలబ్ధాన్ని పొందారు. బాబాను స్మృతి చేసినట్లయితే మీ వికర్మలు వినాశం అయిపోతాయని అందరికీ చెప్పండి. ఇందులో నష్టాన్ని తెచ్చే విషయమే లేదు. ఆత్మ తనతో పాటు సంస్కారాలని తీసుకెళ్తుంది. సన్యాసులు ఎవరైనా ఉంటే వారు మళ్ళీ తమ సన్యాస ధర్మంలోకి వచ్చేస్తారు. వారి వృక్షం పెరుగుతూ ఉంటుంది కదా. ఈ సమయంలో మీరు పరివర్తన చెందుతున్నారు. మనుష్యులే దేవతలుగా అవుతారు. వారందరూ ఒక్కసారిగా కిందికి రారు. పరంధామం నుండి నెమ్మది నెమ్మదిగా కిందికి వస్తారు. అందరూ నంబర్ వారుగా వస్తారు. డ్రామాలో నటులు తమ పాత్ర లేని సమయంలో స్టేజ్ పైకి వస్తారా ఏమన్నా? రారు కదా. లోపల కూర్చొని ఉంటారు. సమయం వచ్చినప్పుడు బయటికి అనగా స్టేజ్ పైకి పాత్రను అభినయించేందుకు వస్తారు. అవి హద్దు నాటకాలు, ఇది బేహద్దు నాటకం. నటులమైన మనము మన సమయంలో వచ్చి మన పాత్రను అభినయించాలని బుద్ధిలో ఉంటుంది. ఇది బేహద్ విశాలమైన వృక్షం. నంబర్ వారుగా ఇందులోకి వస్తూ ఉంటారు. ప్రారంభంలో ఒకే ఒక ధర్మం ఉండేది. అన్ని ధర్మాల వాళ్ళు ప్రారంభంలో రాలేరు. పాత్రను అభినయించేందుకు మొదట్లో దేవీ దేవతా ధర్మం వారే వస్తారు. వారు కూడా నంబర్ వారుగా వస్తారు. వృక్షం రహస్యాన్ని కూడా అర్థం చేసుకోవాలి. బాబాయే వచ్చి మొత్తం కల్పవృక్షం యొక్క జ్ఞానాన్ని వినిపిస్తున్నారు. వృక్షము దీనిని మళ్ళీ నిరాకార వృక్షంతో పోల్చడం జరుగుతుంది. మనుష్య సృష్టి రూపీ వృక్షం. ఈ వృక్షానికి బీజరూపుణ్ణి నేనే, బాబా స్వయంగా చెప్తున్నారు. బీజంలో వృక్షం ఇమిడి ఉంటుంది, కానీ వృక్షము జ్ఞానం ఇమిడి ఉంటుంది. కానీ వృక్షము యొక్క జ్ఞానం ఇమిడి ఉంటుంది. ప్రతి ఒక్కరికి వారి వారి పాత్ర ఉంది. ఇది ఒక చైతన్య వృక్షం. వృక్షంలో ఆకులు కూడా నంబర్ వారుగా ఉంటాయి కదా.
ఈ వృక్షము గురించి ఎవ్వరూ అర్థం చేసుకోరు. దీని బీజం పైన ఉంటుంది. కావుననే దీనిని తలక్రిందుల వృక్షంగా చూపిస్తారు. రచయిత అయిన తండ్రి పైన ఉన్నారు. బాబా పైన ఉన్నారు. అందుకే అనే భగవద్గీతలో కూడా ఊర్ధ్వమూల మదశాఖ అన్నారు. ఊర్ధ్వంలో మూలముంది అంటే మూలమైన పరమాత్ముడు ఊర్ధ్వం అంటే పైన ఉన్నారు, శాఖలన్నీ కింద వ్యాపిస్తూ ఉంది అని. అదే బాబా అంటారు, రచయిత అయిన తండ్రి పైన ఉన్నారు. ఇప్పుడు మనం ఇంటికి వెళ్ళాలని మీకు తెలుసు. అక్కడ ఆత్మలు ఉంటాయి. ఇప్పుడు మనం పవిత్రులుగా అయ్యి అక్కడికి వెళ్ళాలి, వాపస్ వెళ్ళాలి ఇంటికి. టైం వచ్చేసింది. టైము మనం ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, మారినా మారకపోయినా ఇంటికి వెళ్ళే సమయం వచ్చింది కాబట్టి కంపల్సరీగా వెళ్ళాల్సిందే. మనం మారినామా ఉన్నత పదవిని పొందుతాం, మారలేదా అంతిమంలో శిక్షలు పొంది తక్కువ పదవిని పొందుతాం. అది మన చాయిస్, మన ఇష్టం అంతే. దానికే బాబా అంటున్నారు, ఇప్పుడు మనం పవిత్రులుగా అయ్యి అక్కడికి వెళ్ళాలి. మీ ద్వారా యోగ బలంతో మొత్తం విశ్వమంతా పవిత్రంగా అయిపోతుంది. మీకోసం పవిత్ర సృష్టి కావాలి కదా. మీరు పవిత్రంగా అవుతారు కాబట్టి మొత్తం ప్రపంచమంతటిని పవిత్రంగా చేయాల్సి ఉంటుంది. అందరూ పవిత్రంగా అయిపోతారు. ఆత్మలోనే మనస్సు బుద్ధి ఉన్నాయని మీ బుద్ధిలో ఉంది. ఆత్మ చైతన్యమైనది. ఆత్మయే జ్ఞానాన్ని ధారణ చేయగలుగుతుంది. కావున మధురాతి మధురమైన పిల్లల బుద్ధిలో మనం పునర్జన్మలు ఎలా తీసుకుంటామో స్పష్టంగా ఉండాలి. మీ 84 జన్మల చక్రం పూర్తి అయితే మొత్తం అందరి చక్రము పూర్తి అవుతుంది. అందరూ పావనంగా అయిపోతారు. ఇది అనాదిగా రచింపబడి ఉన్న డ్రామా. ఇది ఒక్క క్షణము కూడా ఆగదు. క్షణ క్షణము ఏదైతే జరుగుతోందో అది మళ్ళీ కల్పం తర్వాత జరుగుతుంది. ప్రతి ఆత్మలో అవినాశి పాత్ర నిండి ఉంది. ఆ నటులు ఎక్కువలో ఎక్కువ 2 లేదా 4 గంటల పాత్రను అభినయిస్తారు. ఇక్కడ ఆత్మకు చాలా సహజమైన పాత్ర లభించింది. కావున పిల్లలు ఎంతో సంతోషంగా ఉండాలి. అతీంద్రియ సుఖం ఈ సంగమయుగం యొక్క గాయనమే. బాబా వచ్చారు, మీరు 21 జన్మలు సదా సుఖవంతులుగా అవుతారు. ఇది ఎంతో సంతోషకరమైన విషయం కదా. ఎవరైతే బాగా అర్థం చేసుకుంటారో, అర్థం చేయిస్తారో వారు సేవలో నిమగ్నమై ఉంటారు. పిల్లలు ఎవరైనా తామే క్రోధయుక్తంగా ఉంటే ఇది ఇతరులలోకి కూడా ప్రవేశిస్తుంది. చప్పట్లు రెండు చేతులతోనే మ్రోగుతాయి. అక్కడ ఇటువంటి విషయాలు ఉండవు. ఎవరైనా మీ పైన క్రోధం చేస్తే వారిపైన పూలను వర్షించండి, ప్రేమతో అర్థం చేయించండి అని పిల్లలకు శిక్షణ ఇస్తారు. క్రోధం కూడా ఒక భూతమే.
వారు ఎంతో నష్టాన్ని తెస్తారు. ఎప్పుడూ క్రోధం చేసుకోకూడదు. నేర్పించే వారిలో క్రోధం ఏమాత్రమూ ఉండకూడదు. నంబర్ వారుగా పురుషార్థం చేస్తూ ఉంటారు. కొందరి పురుషార్థం తీవ్రంగా ఉంటుంది, కొందరి పురుషార్థం చల్లగా ఉంటుంది. చల్లగా పురుషార్థం చేసేవారు తప్పకుండా చెడ్డ పేరును తెస్తారు. క్రోధం ఉన్నవారు ఎక్కడికి వెళ్ళినా వారు వారిని అక్కడి నుండి తీసేస్తారు. ఎటువంటి చెడు ప్రవర్తన ఉన్నా వారు ఇక్కడ ఉండలేరు. ఎప్పుడైతే పరీక్ష పూర్తి అవుతుందో అప్పుడు వారు ఎవరు ఏమేమవుతారో అందరికీ తెలుస్తుంది. అన్నీ సాక్షాత్కారం అవుతాయి. ఎవరు ఎలాంటి పని చేస్తారో వారికి అలాంటి మహిమ జరుగుతుంది. కర్మను బట్టినే మహిమ. పిల్లలైన మీకు డ్రామా ఆది మధ్యాంతాల గురించి తెలుసు. మీరందరూ అంతర్యామిలు. ఈ సృష్టి చక్రం ఎలా తిరుగుతుందో ఆత్మకు లోపల తెలుసు. మొత్తం సృష్టిలోని మనుషుల నడవడిక గురించి, సర్వధర్మాల గురించి మీకు జ్ఞానముంది. వారినే అంతర్యామి అంటారు. ఆత్మకి ఇప్పుడు అన్నీ తెలిసాయి. భగవంతుడు కణకణంలో ఉన్నాడు, అతన్ని తెలుసుకోవాల్సిన అవసరమేముంది అని భావించకూడదు. ఎవరు ఎలాంటి పురుషార్థం చేస్తారో అలాంటి ఫలితాన్ని పొందుతారు. వాటి గురించి నేను తెలుసుకోవాల్సిన అవసరమేముంది? ఎవరు ఏం చేస్తారో దాని ఫలితాన్ని వారే అనుభవిస్తారు. ఇటువంటి నడవడికతో నడిస్తే అధోగతిని పొందుతారు. పదవి చాలా తక్కువైపోతుంది. ఆ స్కూల్లో కూడా ఫెయిల్ అయితే మళ్ళీ వచ్చే సంవత్సరం చదువుతారు. కానీ ఈ చదువు కల్పకల్పాంతరాల కోసము ఉంది. ఇప్పుడు చదవకపోతే కల్పకల్పాంతరాలు చదవరు. ఈశ్వరీయ లాటరీని పూర్తిగా తీసుకోవాలి. ఈ విషయాలను పిల్లలైన మీరు అర్థం చేసుకోగలరు. భారతదేశం సుఖధామంగా ఉన్నప్పుడు మిగిలిన వాళ్ళందరూ శాంతిధామంలో ఉంటారు. ఇప్పుడు ఇక మా సుఖమైన రోజులు రానున్నాయి అని పిల్లలకు ఎంతో సంతోషం ఉండాలి. సత్యుగం వస్తుంది అంటే పిల్లలకు సంతోషం ఉండాలి కదా, అది బాబా అంటున్నారు. దీపావళి రోజు దగ్గరవుతూ ఉంటే కొత్త బట్టలు వేసుకునేందుకు ఇంకా కొన్ని రోజులు మాత్రమే మిగిలాయి అనుకుంటారు కదా మామూలుగా. అలాగే మీరు కూడా ఇక స్వర్గం వచ్చేస్తుంది, ఇప్పుడు మేము మా శృంగారం చేసుకున్నట్లయితే స్వర్గంలో మంచి సుఖాలను పొందుతామంటారు. ధనవంతులకు తమ సంపద గురించిన నష ఉంటుంది. మనుషులు పూర్తిగా ఘోర నిద్రలో ఉన్నారు. ఆ తర్వాత ఉన్నట్లుండి ఒక్కసారిగా వీరు సత్యాన్ని వినిపిస్తున్నారు అని అందరికీ తెలుస్తుంది. ఎప్పుడైతే సత్యముతో సాంగత్యం ఉంటుందో అప్పుడే సత్యాన్ని అర్థం చేసుకోగలరు. సత్యాన్ని అర్థం చేసుకునే కూడా దివ్య బుద్ధి కావాలి. సత్యమైన తండ్రి ద్వారా మీరు సత్యంగా తయారవుతారు. వారందరూ అసత్యమైన సాంగత్యంతో అసత్యంగా అవుతారు. భగవంతుడు ఏం తెలియచేస్తారో, మనుషులు ఏం చెప్తారో రెండింటికి ఆలోచించి వ్రాయడం జరుగుతుంది. మనుషులు చెప్పేది ఏమి, భగవంతుడు చెప్పేది ఏమి అని. ఎవరు చెప్పేది సత్యం ఉంటుంది? భగవంతుడు చెప్పేదే సత్యం కదా. బాబా అదే అంటున్నారు. మనుషులు చెప్పేది ఏది, భగవంతుడు చెప్పేది ఏది అని తెలుసుకోవాలి. దీనిని మీరు మ్యాగజైన్లో కూడా రాయొచ్చు. రాస్తే వాళ్ళకి అర్థమవుతుంది మేము చెప్పేది రైటా రాంగా అని. చివరి విజయం మీదే. ఎవరైతే కల్పపూర్వం పదవిని పొందారో వారు మళ్ళీ తప్పకుండా పొందుతారు. ఇది తప్పక జరుగుతుంది. అక్కడ అకాల మృత్యువులు ఉండవు. ఆయుష్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. పవిత్రత ఉన్నప్పుడు ఎక్కువ ఆయుష్ ఉండేది. పతిత పావనుడైన పరమాత్మ తండ్రి అయితే మరి వారే అందరినీ పావనంగా చేస్తారు కదా. కృష్ణుడు ఇలా చేశాడు అనే విషయం అంతగా శోభించదు. పురుషోత్తమ సంగమ యుగంలో కృష్ణుడు ఎక్కడి నుండి వస్తాడు? ఇదే పోలికలున్న మనుషులు రారు కదా. 84 జన్మలు, 84 పోలికలు, 84 పాత్రలు, ఇదంతా రచింపబడి ఉన్న ఆట. అందులో మార్పు వచ్చే అవకాశమే లేదు. డ్రామా ఎంత అద్భుతంగా రచింపబడి ఉంది. ఆత్మ ఒక చిన్న బిందువు, అందులో అనాది అయిన పాత్ర 5000 సంవత్సరాల సెకండ్ బై సెకండ్ పాత్ర నిండి ఉంది. ఎంత ఆశ్చర్యం చూడండి. చిన్న బిందువులు అవినాశీ పాత్ర నిండి ఉంది. దాన్నే ప్రకృతి సిద్ధమైనది అంటారు. మనుషులు విని ఆశ్చర్యపోతారు. కానీ మొట్టమొదట బాబాను స్మృతి చేయమనే సందేశాన్ని అందరికీ ఇవ్వాలి. బాబానే పతిత పావనులు, సర్వుల సద్గతి దాత. సత్యుగంలో దుఃఖం యొక్క విషయాలే ఉండవు. కలియుగంలో ఎన్నో దుఃఖాలున్నాయి. కానీ ఈ విషయాలను అర్థం చేసుకునేవారు నంబర్ వారుగా ఉన్నారు. బాబా రోజు అర్థం చేయిస్తారు. శివబాబా మనల్ని చదివించేందుకు వచ్చారని పిల్లలైన మీకు తెలుసు. బాబా మళ్ళీ తమతో తీసుకెళ్తారు వాపస్ ఇంటికి, పవిత్రంగా చేసి పవిత్రమైన ప్రపంచానికి తీసుకెళ్తారు. ఇక్కడ బాబాతో పాటు ఉండేవారి కన్నా, నిన్న చెప్పినారు, మళ్ళీ ఈరోజు చెప్తున్నారు, ఇక్కడ బాబాతో పాటు ఉండేవారి కన్నా బంధనాల్లో ఉన్నవారు బాగా స్మృతి చేస్తారు. బాబాతో పాటు ఉండేవాళ్ళని బాబాని గుర్తు చేసుకోవడమే కదా, బాబా మన జతలోనే ఉన్నారు కదా అనుకొని నిర్లక్ష్యం చేస్తే వేస్ట్ కదా. అది బాబా అంటున్నారు. వారు ఉన్నత పదవిని పొందొచ్చు. అండర్లైన్ మాట ఇది. పిల్లలు స్మృతి యాత్రలో ఉండండి, దైవీ గుణాలను ధారణ చెయ్యండి.
అప్పుడు మీ బంధనాలన్నీ సమాప్తమైపోతాయి. పాపం యొక్క భాండం బద్దలైపోతుంది. చెప్తారు కదా, అతి ఆరిపోయే ముందు దీపం బగ్గున మండి ఆరిపోతుంది. పాపం అనేది ఎక్కువైపోతే పాపం యొక్క కుండ బద్దలవుతుంది అంటారు కదా, అది చెప్తున్నారు బాబా. అచ్చా, मीठे मीठे सिकीलधे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा नमस्ते। Thank you Baba, thank you very much Baba. సారం, మీ నడవడికను దేవతల వలె తయారు చేసుకోవాలి. ఏ అసురీ విషయాలను మీ నోటితో మాట్లాడకూడదు. ఈ కండ్లు ఎప్పుడూ అశుద్ధంగా అవ్వకూడదు. ఈ కండ్లు ఎప్పుడూ అశుద్ధంగా అవ్వకూడదు. రెండో పాయింట్, క్రోధం అనే భూతం చాలా నష్టపరుస్తుంది. రెండు చేతులతోనే చప్పట్లు మ్రోగుతాయి. కావున ఎవరైనా క్రోధం చేసుకుంటే వారి నుండి దూరంగా వెళ్ళిపోవాలి. వారికి ప్రేమతో అర్థం చేయించాలి. బాబా నిన్న కూడా కండ్ల గురించి చెప్పారు, ఈరోజు కూడా చెప్తున్నారు. వరదానం, త్యాగము మరియు తపస్సు యొక్క విధి ద్వారా సత్యమైన సేవాదారులుగా అయ్యే సదా సఫలతా స్వరూపులుగా కండి. త్యాగము, తపస్సు, సేవ, అప్పుడే సఫలత ప్రాప్తిస్తుంది. ఉత్త సేవ ఉంటే సఫలత ఉండదు. త్యాగము ఉండాలి, తపస్సు ఉండాలి. త్యాగము మరియు తపస్సే సఫలతకు ఆధారం. త్యాగ భావన కలవారే సత్యమైన సేవాదారులుగా కాగలరు. త్యాగము ద్వారానే స్వయం యొక్క మరియు ఇతరుల యొక్క భాగ్యం తయారవుతుంది. మరియు దృఢ సంకల్పం చేయడమే తపస్సు. కావున త్యాగము, తపస్సు మరియు సేవాభావం ద్వారా అనేక హద్దులోని భావాలు సమాప్తమైపోతాయి. సంఘటన శక్తిశాలిగా తయారవుతుంది. ఒకరు చెప్పగానే ఇతరులు చేస్తే ఎప్పుడు నువ్వు నేను నాది నీది అనేది రాకుండా ఉంటే సఫలతా స్వరూపులుగా నిర్విఘ్నులుగా అయిపోతారు. స్లోగన్, సంకల్పం ద్వారా కూడా ఎవరికి దుఃఖాన్ని ఇవ్వకుండా ఉండడమే సంపూర్ణ అహింస. సంకల్పం ద్వారా నాకు ఇట్లా చేసినారు వీళ్ళు, వీళ్ళకి ఇట్లా కావాలా అనుకున్నామంటే కూడా చెడు సంకల్పమే కదా. నాకు చేసినా పర్వాలేదు, ఎవరిది వాళ్ళు అనుభవిస్తారు, నాకేం అభ్యంతరం లేదు, నాకు కూడా అట్లా జరుగుతూ ఉంది అంటే నో ప్రాబ్లం. ఇక్కడే అన్ని లెక్కాచారాలు చుక్తూ అయిపోతా ఉన్నాయి. ధర్మరాజు ముందర మనం చుక్తూ చేసుకోవాల్సిన అవసరం లేకుండా నిమిత్తమైనారు అని తెలుసుకోవాలి.
సంపూర్ణ అహింస. అవ్యక్త ప్రేరణ. ఇప్పుడు లగన్ అనే అగ్నిని ప్రజ్వలింపచేసి యోగంను జ్వాలా స్వరూపంగా తయారు చేసుకోండి. అవ్యక్త ఇషారా. ఇప్పుడు లగన్ అనే అగ్నిని ప్రజ్వలింపచేసి యోగంను జ్వాలా స్వరూపంగా తయారు చేసుకోండి. యోగమును జ్వాలా స్వరూపంగా చేసుకునేందుకు క్షణంలో బిందు స్వరూపంగా అయ్యి మనస్సు బుద్ధిని ఏకాగ్రం చేసే అభ్యాసం చేయండి. స్టాప్ అంటేనే క్షణంలో వ్యర్థమైన దేహభ్రాంతి నుండి మనస్సు బుద్ధి ఏకాగ్రమైపోవాలి. స్టాప్ అంటానే. ఇటువంటి కంట్రోలింగ్ పవర్ను రోజంతట్లో ఉపయోగించండి. పవర్ఫుల్ బ్రేక్ ద్వారా మనస్సు బుద్ధిని కంట్రోల్ చేయండి. మనస్సును బుద్ధిని ఎక్కడ కావాలనుకుంటే అక్కడ క్షణంలో ఉంచగలగాలి. ఇదే ఏకాగ్రత. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.